హలో అందరికీ, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pudinapachadi అండి. హెల్త్కి ఎంతో మంచి రెసిపీ అనమాట. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. డైజెస్టివ్ సిస్టమ్ని హెల్తీగా ఉంచుతుంది. అండ్ అలాగే బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ప్రాపర్గా జరుగుతుంది. ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అండ్ అలాగే మన స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. సో ఇంత మంచి పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 2 కట్టల వరకు ఫ్రెష్గా ఉండే పుదీనా తీసుకున్నాను. దీన్ని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి, వాటర్ అంతా పోయేలాగా. ఇక్కడ నేను చింతపండుని కూడా ముందే నానబెట్టేసి పెట్టుకున్నాను. మీరు చేసుకునే ఒక 15 మినిట్స్ ముందు ఇలా నానబెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక మీరు తినే స్పైస్ తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకుందాము. ఇక నేను ఒక 5 to 6 వరకు వేసాను. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే ఆయిల్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. మూత పెట్టకుండా ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నవన్నీ కూడా వేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోండి. పుదీనా వేసుకున్న తర్వాత ఇందులోనే నానబెట్టిన చింతపండు కూడా వేసుకొని మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పోపు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొన్ని ఎండుమిర్చిలు వేసుకుందాము. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా దంచి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఫ్రై చేసేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా కొంచెం పసుపు వేసుకుందాము. ఇదంతా కూడా ఆయిల్లో కలిసిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా అంతా కూడా వేసేసుకోండి. ఆయిల్ అంతా కూడా పుదీనా పేస్ట్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. కనీసం ఒక 2 వీక్స్ దాకా పాడవకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాము. సో ఎంతో టేస్టీగా ఉండే pudinapachadi అయితే రెడీ అయిపోయిందనమాట. సో పిల్లల్లో కొంతమందికి ఆకలి వేయకుండా ఉంటుంది కదా, ఈ పుదీనా పెట్టడం వల్ల వాళ్ళకి ఆకలి అనేది వేస్తుందంట. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.